హలో హాయ్ నమస్తే. మీ రైతు బిడ్డ. మేమైతే పచ్చటి చెట్లు పూడ్చాము. చూడండి, గిడ్డంతా పడింది. ఇరువాలు దున్నాలనుకున్నాం అనమాట. చూడండి, గిడ్డి దున్నక ముందు ఎలా ఉన్నాయి చెట్లు. 9 మడకలు సెట్ చేసుకోవాలన్నమాట. ట్రాక్టర్కి ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా దున్నాలన్నమాట. దున్నిన తర్వాత చూడండి, గిడ్డంతా బాగా లేచిపోతుంది. చూడండి, మీ సైడ్ ఎలా దున్నుతారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఎంత లోతుగా ఉన్నాయో. తుంగ ఏడైనా ఉండి చెట్లన్నీ లేచిపోతున్నాయి అన్నమాట బాగా. చూడండి ఎంత నీట్గా లేచిపోతున్నాయో. మేమైతే ఇరువాలు దున్నుతాం అనమాట. పైపులన్నీ ముందే పెరికేసుకున్నాము. పైపులు పెరికే విధానం వీడియో పోస్ట్ చేశాను. చూడండి, ఇది నిలువుకు దున్నుతున్నాం అనమాట. చూడండి, గిడ్డంతా ఎంత నీట్గా, చెట్లు కూడా బాగా అవకొస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇవి అడ్డం దున్నుతాం అనమాట. చూడండి, అడ్డం దున్నుతున్నాము. ఏడైనా మిస్ అయింటాయి కదా నిలువు దున్నినప్పుడు, అవి కూడా వీటితో వచ్చేస్తుంది అనమాట. చూడండి, చెట్లు ఎంత నీట్గా వస్తున్నాయో ఇరువాలు దున్నితే గడ్డి లేని వల్ల. అయితే పైపులు పెరికేసి నీళ్ళు వేసి సతం నీళ్ళు పోయాలి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చెట్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. Please subscribe my channel.